Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say his last film was a super duper blockbuster hit. Uniki? Well, we are about to make it now in Hindi.
Background?
ముందు వెనక ఎవరూ లేరు. He is nobody.
I've got some more great news to share with all of you. We're going to be making two more very high budget films with him.
Mister Vasudev, Mister Vasudev, आपके ऊपर अरेस्ट वारंट है, आपको हमारे साथ चलना पड़ेगा।
चला चला।
Well, this is a shocking news for us, and our company doesn't entertain this kind of stuff. I'm calling this announcement off.
అదే మా రోజుల్లో దాసరి గారు, రాఘవేంద్రరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు. పరువు మొత్తం ముంబైలో తీసేసినాడు వాడు.
వాసు
వాసు వాడే.
సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని.
డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసేస్తే నాకేం సంబంధం అయ్యా? ప్రపంచంలో కథలన్నీ నాకు తెలుస్తాయా ఏంటి? అది ఆయన తలనొప్పి. అయినా ఇవన్నీ క్లియర్గా అగ్రిమెంట్లు మేము రాసేసుకున్నాం. అన్ని లీగల్ యాక్షన్స్కి వాసుయే బాధ్యుడు.
The brain can generate four kinds of waves: delta, theta, alpha and beta. And each of these states.
హా పాపా.
అమ్మ కీర్తి, ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి ఉన్నాడు కదా, అతను అరెస్ట్ చేశారట. న్యూస్ చూసావా?
వాసునా?
వాసు, ఆ అబ్బాయినే.
ఎందుకు?
ఏదో కాపీరైట్ కేసు అంట. ఈరోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు. ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను చూడు.
ఓ, చూసి కాల్ చేస్తాను.
హలో అన్నా, ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న. అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా. నా ఫ్రెండ్ అన్న, నా దోస్త్. యా. అయ్యో వాడు అస్సలు అలాంటోడు కాదన్న, ఎవరో ఇరికిచ్చారు వాడిని. ఓకే అన్న, ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న. Okay okay bye.
తనే పద్మావతి, నా కజిన్.
ఓ,
అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు. చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు.
మరి తొందరకి తీసుకొచ్చా ఏంటి?
తను కాలేజ్లో gold medalist.
Oh
Madam, good morning.
Good morning.
నా drunk and drive case madam, కొంచెం మీరే చూడాలి మేడం.
300 వచ్చిందయ్యా రీడింగ్. మనిషి వాడు ఎవడైనా అంత తాగుతాడా? జడ్జ్ గారు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను.
హాయ్ పద్దు, ఎలా ఉన్నావు?
కాస్త చిరాగ్గా ఉన్నా.
ఆంటీ అంకుల్ బాగున్నారా?
తెలీదు, కలిసి చాలా రోజులైంది.
నేను కూడా నిన్ను చాలాసార్లు కలుద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు.
ఏదైనా కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరూ నన్ను కలవరని నాకు తెలుసు. పనేంటి?
చెప్పాను కదా, వాసు అని నా friend, film director case.
Yes, న్యూస్లో చూశాను. ప్రెస్ మీట్లో అరెస్ట్ చేశారండగా పాపం. మీ ఫ్రెండేనా? So sad.
అవునండి, మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి.
మీరేం చేస్తుంటారు?
నాకు కాఫీ షాప్ ఉంది.
మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా?
లేదండి, బిల్ ఇస్తాం. అర్థమైంది. ఆఫ్ కోర్స్, మీ బిల్ ఎంతో చెప్పండి, I pay.
చెప్తా. ముందు నేను ఒకసారి అక్యూస్ని కలవాలి.
స్టేషన్లో ఉన్నాడు, రండి వెళ్దాం ప్లీజ్. నువ్వు చెప్పింది నిజమే, ఏమైనా ఎక్కువసార్లు కలవలేం.
Hi Vasu, I'm Padmavathi, your lawyer.
What's happening? నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
ఇండియాలోకెల్లా అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రించ్మెంట్ కేసు పెట్టారు.
నా
నువ్వు తీసిన సినిమా, రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని.
What non sense.
నేను ఈ కేసు మొత్తం స్టడీ చేశాను. I will come to the point. Generally కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది. ఇదేమి మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక 6 months jail are మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు.
తప్పు ఒప్పేసుకోవాలా? నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు?
నేను ఎవరిని క్షమాపణ అడిగే ఛాన్సే లేదు. నేను ఎవరి బుక్స్ కాపీ కొట్టలేదు. అవి నా సొంత కథలు. 2 ఏళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశాను. ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
ఇవి 50 years back publish అయిన books. Exact same to same రాసావు. అరే, కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంటాయా నీకు? యాజ్ it is రాసావు. 5th class పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని.
చూడు, ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కొట్టానంటే మర్యాద ఉండదు. ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు. ఇది ఎవరు రాశాడు నాకు తెలియదు. అసలు నాకు బెంగాలీ రాదు.
డాక్టర్స్ దగ్గర, లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు. నిజం ఒప్పుకుంటే నీకే మంచిది.
అసలు నువ్వు నా లాయర్వా, అపోనెంట్ లాయర్వా? ఒప్పేసుకో ఒప్పేసుకో, నేను దాని నుంచి వద్దు. నేను కాపీ కొట్టలేదంటే నీకు అర్థం కావట్లేదా?
హలో, మెల్లగా.
నాకు అర్థమైతే సరిపోదు, కోర్టుకి కావాల్సింది ప్రూఫ్. నువ్వు కాపీ కొట్టలేదని.
అది ప్రూవ్ చేయడం లాయర్గా నీ బాధ్యత.
ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు. ఎవిడెన్స్ నీకు అగేన్స్గానే ఉంది.
నీ వల్ల కాబట్టి చెప్పు, వేరే లాయర్ని పెట్టుకుంటాం.
Okay, good luck.
Okay, పక్కా. ఈ నమ్మ.
నా వల్ల కాదు ఇదంతో, వేరే లాయర్ని చూసుకోండి. ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేం.
ఏమైంది?
It's a simple open and shut case. తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు.
Please, he's really important to me. కాదనకు.
బా, ఏమవుతాడే నీకు? బాయ్ ఫ్రెండా?
It's a long story.
సర్లే, నాకెందుకు. నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను, కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను. ఎందుకంటే అపోనెంట్ లాయర్ ఎవరో తెలుసా? కృష్ణమూర్తి. కోర్ట్ రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు. అతని మీద ఈ కేసు వాదించి గెలవడం ఇంపాసిబుల్. నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా?
ఎందుకండి?
He's my inspiration. ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్.
మ్యామ్, అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు. అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి.
Copyright case OS number 234 of 2021, complainant SR Publishers, accused on Vasudev Ganta.
Yes, proceed.
Your honour, నా క్లయింట్ ఎస్ఆర్ పబ్లిషర్స్ దేశంలో కల్లా ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్. 50 సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు your honour. Now coming to the point, the issue here is Vasudev అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ, which is the best sold novel, దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్గా మార్చి ఒక సినిమా తీశాడు. That is not all, your honour. ఇంకో 2 పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్గా మార్చి బాలీవుడ్లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్. ఈ కథలు రాసింది మరెవరో కాదు, 1970లో తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన Bengal Telugu legendary writer Shyam Singha Roy. Originals తాలూకు కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను. Please. Your Honor, it's a colorable imitation of the original with the sole purpose of deriving profits. It's a direct infringement of 3 novels which are copyright properties of my client SR Publishers. So now, on behalf of my client, under Section 63 of the Copyright Act 1957, I hereby demand accused Mr. Vasuki 5 ఏళ్ళు జైలు శిక్ష మరియు 10 కోట్లు జరిమానా. అలాగే తను కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి 50% షేర్ నా క్లయింట్కి ఇప్పించాలని కోర్టు వారిని కోరుతున్నాను. That'll be all for now, Your Honor. Thank you so much.
Defence, దీనికి మీరేమంటారు?
ఇప్పటికైనా ఒప్పేసుకో.
ఇంపాసిబుల్.
Your honour, ఇది ఒక ఫాల్స్ అక్యూజేషన్. నా క్లయింట్ ఈ అక్యూజేషన్ ఒప్పుకోవట్లేదు. We plead not guilty. My client is innocent until proven guilty.
రెండు కాపీస్ని కోర్టు వారు వెరిఫై చేయడం జరిగింది. 98% సేమ్గా ఉంది. కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్గా ఎలా రాస్తాడు? I don't believe it's a coincidence. తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ సరిపోతుంది. Then how do you defend and prove your innocence?
Sir, అవి సేమ్ ఎందుకునే నాకు తెలియదు. నాకు తెలిసింది ఒకటే, నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు. నా కథలు నా సొంతం. నేను అబద్ధం చెప్పట్లేదు. కావాలంటే లై డిటెక్షన్ టెస్ట్కి నేను ready.
What? No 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 no, ఇదేం సినిమా కాదు. నువ్వు అడగగానే లై డిటెక్షన్ టెస్ట్కి ఒప్పుకోవడానికి. What you say?
Your Honor, పోనీ ఆ పనే చేద్దాం, అందరికీ టైం సేవ్ అవుతుంది. Let's go ahead with lie detection test.
Defence?
That is the request from the defence, sir.
Okay, section 45 selection of evidence కింద ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లై డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తోంది.
మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు.
Your honour, lie detection టెస్ట్ని కొరాబరేటివ్ ఎవిడెన్స్గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్గా తీసుకోలేం. I'm sure the defence is well aware about this. Lie detection టెస్ట్ని cheat చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు. ముద్దాయి సరైన సాక్ష్యాధారాలతో తను నిర్దోషినని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇంకా అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న ఛార్జెస్ అలానే ఉంటాయి. That's all, your honour.
Your honour, అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి to look deep into the issue and gather more evidence. I also request for an unconditional bail for my client.
Your honour, I object to the unconditional bail.
Overruled. Mister వాసుదేవ్కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి 3 రోజుల గడువు ఇవ్వడమైంది. Till then the court is adjourned.
నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను. ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు దొబ్బేయడం అలవాటైంది. ఇలాంటి వాళ్ళకి అనవసరంగా బెయిల్ ఇచ్చి ఎంకరేజ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఆ షర్ట్ నీకు బాగుంది.
నీ షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు. But thank you.
Hello, నీకు బెయిల్ ఇప్పించింది నేను, నాకు చెప్పు thanks.
ముందు నువ్వు నన్ను నమ్ము, అప్పుడు చెప్తాను.
ఎలా నమ్మమంటా? నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే?
అదే నాకు అర్థం కావట్లేదా, మరి అంత సిమిలర్గా ఉంటా అంటే. ఏదో ఒకసారి బుక్స్ లేవు. శ్యామ్ సింగ రాయ్.
ఎస్ఆర్ పబ్లిషర్స్లో ఎస్ఆర్ అంటే సింఖరాయ్ అనుకుంటా. ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను. శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ. వాళ్ళది లవ్ మ్యారేజ్. వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు. వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్. అందులో ఆఖరివాడు శ్యామ్ సింగ్ రాయ్. వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్. తర్వాత కల్కటాలో చాలా famous writer and social activist అయ్యాడు. 1977 తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు.
1985లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్కి గురయ్యారు. చనిపోయిన ఆ ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు. వాళ్ళు నీ మీద కేసు పెట్టారు. శ్యామ్కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు. అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజిన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్. చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు.
బాబా ఎట్టి మందిరే దాన్ করেছিলে মেয়েটি।
రే వాసు, నీ చెవులోంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరా.
ఆ బ్లడ్ ఏంటి?
వీడు అప్పుడప్పుడు ఇలా జోన్ అవుట్ అవుతున్నాడు. అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు. అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది.
అదేంటి, ఎన్నిసార్లు ఇలా జరిగింది?
చాలాసార్లు జరిగింది. మనం గొడవపడిన రోజు కూడా వచ్చింది. ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు ఒకసారి, షూట్ అప్పుడు ఒకసారి, ఇలా కొన్నిసార్లు.
డాక్టర్ని కూడా కలిసాం. అంటే చాలా టెస్టులు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు. అంటే ఫస్ట్ సినిమా కదా, సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు.